Hi, welcome back to Madhavi home food. ఈరోజు నేను ఎంతో టేస్టీ అయిన సింపుల్ అయిన బనానాతో తయారు చేసే పొంగనాలు ఏ విధంగా తయారు చేయాలో చూపించాలి అనుకుంటున్నాను. ఇది ఎంతో ఈజీ అండి, పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారు. స్పాంజ్ లాగా బాగా వస్తుంది. ఇది ఇంట్లో తయారు చేసుకోవచ్చు. దీని ప్రాసెస్ ఏంటి ఇప్పుడు మనము చూద్దాం. దీనికి కావాల్సింది ముందుగా రెండు అరటిపళ్ళు తీసుకొని పీల్ తీసుకుని ఒక బౌల్లో వేసుకుని స్పూన్తో స్మాష్ చేసుకుందాం. మిక్సీలో వేసుకున్నా పర్వాలేదు, మెత్తగా చేసుకోండి. ఇందులో ఇప్పుడు మనము రెండు టేబుల్ స్పూన్లు షుగర్ యాడ్ చేద్దాం. ఒక గుడ్డుని యాడ్ చేద్దాం. ఒకవేళ మీరు గుడ్డు తినకపోతే స్కిప్ చేయొచ్చు. ఇందులో ఇప్పుడు ఒక నాలుగు టేబుల్ స్పూన్లు మైదా యాడ్ చేద్దాం. ఇందులో ఇప్పుడు చిటికుడు బేకింగ్ సోడా యాడ్ చేసి ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు స్టవ్ మీద పొంగనాల ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా అందులో వేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని మాత్రమే ఇవి వేసుకోండి, ఎందుకంటే మాడిపోతాయి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం పిండికి పచ్చిగా ఉండగానే టర్న్ చేసుకోవాలి. అలాగే వేసుకుంటేనే అవి రౌండ్గా వస్తాయి, లేకపోతే ఒకవైపు తప్పడగా వస్తాయి. కాబట్టి మీరు టర్న్ చేసుకునేటప్పుడు కొంచెం పిండి పచ్చిగా ఉన్నప్పుడే టర్న్ చేసుకోండి. ఈ విధంగా అన్నీ వేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, రౌండ్గా బాగా వచ్చింది, చాలా స్పాంజీగా వచ్చింది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఈ రెసిపీ చాలా సింపుల్గా ఉంది. కాబట్టి ఇంట్లో మీరు అందరూ కూడా ట్రై చేయండి. Thanks for watching.